హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా plumbing work నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోలో వేస్ట్ వాటర్ కప్లింగ్ ఎలా బిగించాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. వన్ కప్లింగ్ బాక్స్లో ఉంటుందన్నమాట. ఇది ఓపెన్ చేద్దాం. ఇది ఓపెన్ చేసినప్పుడు ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదేంటంటే మనం దీనికి దాన్ని సపరేట్ చేసుకుందాం. ఇది కింద బిగించే ఒక వాచర్ లాంటిదన్నమాట. ఇది ఒక రెంచి టైప్లోది. ఇప్పుడు ఈ కిచెన్ కిచెన్ వాష్ బేసిన్లో అనమాట మనం ఇది ఫిట్ చేస్తున్నాము ఈ లాన్ పార్ట్స్. ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఈ నట్ బోల్ట్ అనేది కొంచెం లూజ్ చేసి దాన్ని తీసేస్తాం ఫ్రెండ్, తీసేసేయాలి. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఆ దై ఆ రెంచిలాగా కనపడేది మనకి ఇస్తారు కదా, దాంట్లో ఆ బోల్ట్ అనేది లూజ్ చేసుకొని ఆ రెండు పార్ట్స్ని విడివిడిగా చేయాలన్నమాట. అట్లా తిప్పుకోవాలి. అది మనకి బాక్స్లోనే కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. అట్లా తీసుకున్న తర్వాత ఆ బోల్ట్ లూజ్ చేసుకొని దేనికి దానికి సపరేట్ చేస్తాము. ఇట్లా సపరేట్ చేసుకున్న దాని మీద అంటే ఇట్లా వాచ్ వాషర్ తీసేసి దానికి సెట్ చేసుకుంటాం అనమాట. ఈ వైట్గా కనపడే పార్ట్ అనేది కింద కింద పార్ట్లో రావాలి. ఆ స్టీల్ పార్ట్ అనేది సింక్ లోపల రావాలి, అప్పర్ పార్ట్ అనమాట. ఇట్లా బోల్ట్ సెట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం వాష్ బేసిన్లో అలా బిగించుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ పార్ట్ ఏంటంటే కింద అనమాట, కింద పార్ట్లో ఉంచుకోవాలి. అట్లా ఉన్నప్పుడు ఇంకా అట్లా ఉంచి మనం ఏంటంటే ఆ బోల్ట్ అనేది టైట్ చేయాలన్నమాట. టైట్ చేసినప్పుడు అది సెట్ అవుతుంది, బిగించుకుంటుంది అనమాట. అట్లా అట్లా తిప్పొచ్చు, లేకుంటే పైన నుంచి అయినా సరే ఆ బోల్ట్ తిప్పొచ్చు అనమాట. ఈ కొత్తగా plumbing work నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో ద్వారా ఏంటంటే ఇట్లా ఇది ఫిట్ చేసుకోవడానికి మీకు ఒక అవగాహన వస్తుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి అయిపోయింది కదా, ఇది టైట్ చేసుకుంటాం అనమాట ఇచ్చిన రెంచీలతో, ప్లాస్టిక్ రెంచి. కంప్లీట్ అయింది ఫ్రెండ్స్, ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. తర్వాత దీన్ని ఏంటంటే కింద పార్ట్లో దానికి సెట్ చేసుకుంటాం అనమాట. వేస్ట్ వాటర్ పైప్కి లైన్కి అనమాట అది. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటంటే ఆ వాటర్ అనేది ఫ్లో తగ్గించడానికి ఈ మధ్యలో ఉంటాయన్నమాట. దాన్ని లూజ్ చేసినప్పుడు వాటర్ ఫ్లో ఎక్కువ పోద్ది, దాన్ని తక్కువ తక్కువ వాటర్ కిందగా పోవటానికి అది యూజ్ చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం కింద ఆప్షన్ ఇచ్చాం కదా, వేస్ట్ వాటర్ ట్యూబ్ అనమాట, అది తీసుకుంటాం. ఇప్పుడు ఏంటంటే మనకు సరిపోయినంత కింద ఆ పైప్ని ఏంటంటే ఒకటిన్నర పైప్ని కట్ చేసుకుంటాం అనమాట. ఈ పైప్ని ఒక ఫైవ్ ఇంచెస్ ఉంచుకొని దాన్ని కట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు వేస్ట్ వాటర్ పైప్ తీసుకోవాలన్నమాట. ఇది వేస్ట్ వాటర్ పైపు, దీన్ని ఓపెన్ చేసుకొని ఇది అక్కడ కనెక్ట్ చేయాలన్నమాట. ఆ థ్రెడ్డింగ్స్ అనేది ఎక్కించుకోవాలి, రొటేట్ చేసుకుంటా. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. కిచెన్ లైన్ అనమాట ఇది. వా మన గిన్నెలు కను కడుక్కోవటానికి కానీ దానికి యూజ్ చేస్తారు. ఇది డెలివరీ లైన్ అనమాట. పక్కది మోటార్ లైన్, వాటర్ వస్తాయి.
వాడుకుంటారు.
అట్లా దాన్ని కొంచెం పైకంటే వాటర్ స్పీడ్గా వెళ్ళిపోతాయి అన్నమాట.
వాడుకుంటారు. పదిహేను వస్తువు ఖరాబ్ అయితే వాడుకుంటారు. ఇదంతా క్లీన్ చేసి బాగా శుభ్రం చేసాం అనుకో, గంట రెండు గంటలు రెండు నిమిషాలు వెళ్ళిపోతాం.
టెస్టింగ్ ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ప్లంబింగ్ వీడియోస్ ఇంకా మీరు చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయి, ఒక లైక్ కొట్టు.